బస్సు ప్రమాదాలకు సంబంధించి వరుస ఘటనలు ఆందోళనలు కలిగిస్తున్నాయి. ట్రావెల్స్ బస్సు డ్రైవర్లు అప్రమత్తంగా లేకపోవడంతోనే ప్రమాదాలకు కారణంగా ప్రయాణికులు చనిపోతున్నారని సీనియర్ డ్రైవర్లు అంటున్నారు. మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బస్సు ప్రమాద ఘటనలు ఆందోళన కలిగిస్తామని సరిగ్గా వారం రోజుల క్రితమే TV nine దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ట్రావెల్స్ బస్సుల్లో ప్రమాదాలపైన అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరీ బస్సుల్లో ప్రమాదాలు జరగడానికి గల కారణాలు ఏంటనే దానిపైన పూర్తిగా వివరణ కూడా చూపించే ప్రయత్నం కూడా చేసాం ప్రయాణికులు. ప్రస్తుతం మనం ఒక ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ఉన్నాము. ఈ రోజు జరిగినటువంటి కర్నూలు జిల్లాలో జరిగినటువంటి బస్సు ప్రమాదం కారణంగా పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు. ప్రస్తుతం మనం చూడొచ్చు అసలు ట్రావెల్స్ బస్సులో ఎటువంటి రూల్స్ ఉంటాయి, అవి ఎలా ఫాలో కావాలి. ప్రస్తుతం మనం చూస్తే ఒక ట్రావెల్స్ బస్సులో ఇప్పుడు మనం ఉన్నది స్లీపర్ బస్సు ముప్పై ఆరు సీట్లతో ఉంటుంది. ఈ బస్సుకి సంబంధించి emergency exit door back side ఉంది. అలాగే ఇక్కడ ఫైర్ సేఫ్టీకి సంబంధించినటువంటి సిలిండర్ ఉంది. ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఇమీడియట్గా ఈ ఫైర్ సేఫ్టీ సిలిండర్ను వాడి తాత్కాలికంగా వాటిని కొంత ఉపశమనం కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్కి సంబంధించినటువంటి ప్రాంతంలో హ్యామర్ ఉంటుంది. ఈ హ్యామర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ హ్యామర్ తోటి గ్లాసెస్ బ్రేక్ చేసి ఇక్కడి నుంచి దూకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇక వాటితో పాటుగా మనకి ఈ ముప్పై ఆరు సీట్లతో పాటుగా కింద కూడా ఇటువైపు ఏదైతే మనం చూస్తున్నటువంటి స్లీపర్కి ఉందో అప్పర్ బెర్త్ లోయర్ బెర్త్లకు సంబంధించిన రెండు ప్రాంతాల్లో కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్స్ ఉంటాయి. అవి ఓపెన్ చేసిన తర్వాత బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగా మొత్తం బస్సుకి సంబంధించినటువంటి టాప్ టు బాటమ్ అంటే లెఫ్ట్ రైట్తో పాటుగా టాప్లోను ఇక్కడ కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్స్ ఉంటాయి. ఇవి ఓపెన్ చేసిన తర్వాత ఈ గేట్లోంచి బయటకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రతి సీటు వద్ద కూడా మనకి హ్యామర్స్ ఏర్పాటు చేసి ఉంటాయి. ఈ హ్యామర్స్ తోటి బస్సుని బ్రేక్ చేసి బయటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తే ఎక్కడెక్కడ హ్యామర్స్ ఉన్నాయనే దానికి సంబంధించి కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే మనకి ప్రతి సీటు వద్ద కూడా ఒక హ్యామర్స్ ఏర్పాటు చేసి ఉంటాయి. ఈ హ్యామర్స్ బ్రేక్ చేసి వాటిని బయటికి తీసిన తర్వాత అక్కడి నుంచి గ్లాసెస్ బ్రేక్ చేసి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఇటీవల కాలంలో వరుసగా జరిగినటువంటి బస్సు ప్రమాదాలకు సంబంధించినటువంటి ఘటనలు ప్రమాదాలు చెప్పిరావు. అలా అని జరిగినటువంటి ప్రమాదాల నుంచి ప్రాణాలు కో కోల్పోకుండా వారిని కాపాడటానికి అనేక మెజర్మెంట్స్ ఫాలో కావాల్సి ఉంటుంది. అందుకు సంబంధించి ట్రావెల్స్ యాజమాన్యాలు కూడా పూర్తిగా చర్యలు చేపట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనతో ఒక సీనియర్ డ్రైవర్ కూడా ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. సార్, మీరు ఎంతకాలం నుంచి ట్రావెల్స్ ఫీల్డ్లో ఉన్నారు? మీరు చూసే ఉంటారు ఇటీవల కాలంలో వరుసగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాలకి మేజర్గా కారణాలు ఏమై ఉండొచ్చు? బస్సులు ఎందుకు అగ్నికి ఆహుతూ ఉన్నాయి ప్రమాదం జరిగిన తర్వాత?
ఏసీ బండ్లు లోపల ఏమన్నా కొంచెం ఏదైనా కానీ ఫైర్ అవుతాయి సార్. అవి ఆ లోపలంతా బ్లాక్ అద్దాలన్నీ గ్లాసులన్నీ బంద్ ఉంటాయి కాబట్టి దాన్ని ఏం చేయలేము లోపల. మా ఓపెన్గా ఉంటే ఏదైనా కానీ తీసేసి క్లియర్ అవుతాయి. ఈ ఏసీ బండ్లు ఏం చేయలేము సార్. ఏమన్నా అయితే అప్రమత్తంగా మన డ్రైవర్లు చూసుకొని సరే సరైన ప్యాసింజర్లు దింపేసి చూసుకోవాలి అంతే.
ఇది మీరు అనంతపురంలో జరిగినటువంటి ప్రమాదం ఇటీవల చూసాము, ఇవాళ కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ప్రమాదాన్ని చూసాము. రెండు ప్రమాదాలకి కారణం డ్రైవర్ అప్రమత్తంగా లేకపోవడమేనా, లేదా ప్రమాదాలు చెప్పిరావు, ప్రమాదం జరిగిన తర్వాత వారిని అప్రమత్తం చేయకపోవడమేనా?
అదే సార్, అప్రమత్తం ఇప్పుడు చేస్తా అంటే కనుక్కొని సరే అని చెప్పి దింపచ్చు ఒక ఐడియా. లేదంటే మనందుకు మనం తోలుతా అంటే సడన్ వచ్చేసి మనం ఏం చేయలేము సార్. అది మామూలుగా అయిపోతుంది, ఫైర్ అయిపోతాయి అంతే.
సో మొత్తం ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఇటీవల కాలంలో ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సుల్లో వరుసగా చోటు చేసుకున్నటువంటి ప్రమాదాలు ప్రస్తుతం ఆందోళన కలిగిస్తామని, ఈ విషయంలో ఏ రకంగా చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి ఆ డ్రైవర్లు మాత్రం డ్రైవర్లు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలి, ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోకుండా ఉండాలి అంటే కనుక ప్రమాదం జరిగిన వెంటనే వారిని అందరినీ అప్రమత్తం చేస్తూ బయటికి తీసుకోవాల్సినటువంటి అవసరం డ్రైవర్ల పైన ఉందంటూ కూడా ఆయన చెప్తాను. సో ప్రస్తుతం కర్నూలు జిల్లాలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం బస్సు దగ్ధం కావడం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తూ ఉంది. ఈ ప్రమాదం తర్వాత ట్రావెల్స్ బస్సులో ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి ప్రయాణికుల్లో మరింత ఆందోళన అయితే మొదలైంది. కెమెరా పర్సన్ శ్రీరామ్తో వసంత్, TV nine, Vijayawada.